హాయ్ అండి, అందరూ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి మనకి bsf larvae farming videos అయితే రావట్లేదండి. దానికి కారణం ఏంటంటే నేను సత్యనారాయణ స్వామి మాల అయితే వేసాను అనమాట. అసలు కుదరలేదు, అందుకని చెప్పేసి వీడియోస్ కూడా అసలు చేయలేదు. అయితే ఇప్పుడైతే చేస్తాను అనమాట. అంటే ముందుగానే రికార్డ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియో అనేది. సో దానికి కూడా ఒక కారణం అవుతుంది. ఎందుకంటే నేను bsf larvae farming అనేది ఆపేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు కుదరట్లేదు, టైం కుదరట్లేదు. సో అందుకని చెప్పేసి ఆపేస్తున్నాను. సో ఆపేసే ముందు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అయితే మనకి ఎగ్స్ నుంచి ఫ్లైస్ వరకు అయితే తీసుకొచ్చామన్నమాట. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఫ్లైస్ అనేది చనిపోతున్నాయని చెప్పేసి అన్నాను కదా. దానికి కారణం ఏంటంటే మనకు దోమతెరలో కెమికల్ ఉంటుంది కదండి, ఆ కెమికల్ వల్ల అవైతే చనిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఈ విధంగా అయితే సెటప్ అయితే చేశాను. మొత్తం నా క్యాంపింగ్ టెంట్లో వీటిని అయితే పెట్టాను అనమాట. చూసారు కదండి, larva నుంచి మనకి ఫ్లై అయితే ఫ్లైస్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కొంచెం చాలా యాక్టివ్ అయితే ఉన్నాయి, బాగున్నాయి అంతానా. ఇది కొంచెం చూసారు కదా, చాలా ఫ్లైస్ అయితే వచ్చినాయి. నేను మళ్ళీ మధ్య మధ్యలో వాటర్ మార్చేటప్పుడు చాలా ఫ్లైస్ అయితే బయటకు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. చాలా యాక్టివ్గానే ఉన్నాయి, మంచిగా వచ్చినాయి అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఫ్లైసే. సో అంటే నేను ఫస్ట్ ట్రైల్ వేసాను అనమాట, అసలు అవుతాయా అవ్వవా అన్న ఉద్దేశంతో అయితే చేశాను అనమాట. ఇదైతే అంటే పర్మనెంట్గా చేద్దామనే ఉద్దేశం అయితే ఏమి లేదు. సో అయితే మనకి కొంచెం అనుభవం వస్తుంది కదన్న ఉద్దేశంతో అయితే ఈ విధంగా అయితే ట్రై చేశాను. బట్ ఇంతవరకు అయితే మంచిగానే వచ్చినాయి. ముందు వీడియో ఏంటంటే అది బయట ఓపెన్ ప్లేస్లో పెట్టేశాను అనమాట. పెట్టి ఉండడం వల్ల హీట్ అనేది ఎక్కువైపోయింది. అలాగే ఆ దోమతెరలో ఉన్న కెమికల్ అనేది పోలేదనమాట. కడిగినా సరే సరిగ్గా పోలేదు. అందువల్ల ఏంటంటే ఆ కెమికల్ వల్ల అవైతే చనిపోయినాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మొత్తం ఫ్రీ ఆఫ్ స్పేస్ కొంచెం బాగుంది కదా, అంటే టెంట్ లోపల కొంచెం ఖాళీగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి కొంచెం నేను కూడా అది చిన్న పాక ఉంది కదా, ఆ పాకలో పెట్టాను అనమాట. అందువల్ల ఏంటంటే కొంచెం హీట్ అనేది తగ్గింది, కొంచెం కూల్గా ఉండడం వల్ల అవి కూడా ఎండ వీటికి తట్టుకొని కొంచెం బతికినాయి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్లైస్ మొత్తం టూ వీక్స్ ఫ్లైస్ అనమాట. ఇవి అలా ఉన్నాయి, అలా వస్తున్నాయి, కొన్ని చనిపోతున్నాయి, మిగతాయి బాగానే యాక్టివ్గా అయితే ఉన్నాయి. అంటే చనిపోవడం అయితే చాలా తక్కువ అనమాట. సో ముందు అయితే వచ్చిన ఫైవ్ మినిట్స్కి టూ మినిట్స్కి అలాగే చనిపోయాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ఉన్నాయి, చాలా చీఫ్ వరకు అలా ఉంటున్నాయి, మంచిగా వెంటనే చనిపోవట్లేదు అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి, చూసారు కదా, ఈ విధంగా అయితే సెట్ చేశాను అనమాట. సో అవి ఎగ్స్ కూడా పెట్టుకుంటాయి అని చెప్పేసి. బట్ ఏంటంటే నాకైతే టైం కుదరట్లేదు, అందుకని చెప్పేసి వీటిని అయితే వదిలేద్దామని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో వస్తున్నాయి, వాటర్ తాగుతున్నాయి, మొత్తం అంతా బాగానే ఉంది, యాక్టివ్గానే ఉన్నాయి ఫ్లైస్ అన్నీ. అసలు ఏమి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. బట్ నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఆపేస్తున్నాను. ఇక నుంచి మన ఛానల్లో bsf larvae farming గురించి వీడియోస్ అయితే రావన్నమాట.
సో చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం ఓపెన్గా అయితే వదిలేస్తాను, వాటికి అవి వెళ్ళిపోతాయి. సో ఇదనమాట సంగతి. చాలామంది ఎదురు చూసే ఉంటారు, బట్ ఏంటంటే చాలా లేట్ అయింది ఇప్పటికే. ఈ వీడియో అయితే ఇంతేనండి, ఇది ఇంకా లాస్ట్ అనమాట. సో ఈ విధంగా చూసారు కదా, ఆ క్యాంపింగ్ టెంట్లు అయితే మొత్తం ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఒక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.